అత్యంత శక్తివంతమైన పోలాల అమావాస్య కోసం చాలామంది ఎదురుచూస్తారు. ఇలాంటి శక్తివంతమైన రోజున మీ ఇంట్లో ఈ నీటిని చల్లితే చాలు, ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. మీ ఇంటికి పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. భయంకరమైన నరదిష్టి, నరఘోష, నెగిటివ్ ఎనర్జీ పోయి మీ ఇంట్లో వారికి అంతా కలిసి వస్తుందని పరిహార శాస్త్రం చెబుతుంది. మరి ఎంతో శక్తివంతమైన పోలాల అమావాస్య రోజు ఇంట్లో ఏ నీటిని చల్లితే మీ ఇంట్లోని దుష్టశక్తుల బాధ తగ్గిపోతుందో ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. భయంకరమైన శత్రుబాధలు, కనుదిష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపు వీటన్నింటినీ పోగొట్టుకోవడానికి, అనారోగ్య సమస్యలు తొలగింపచేసుకోవడానికి, అద్భుతమైన రాజయోగం పొందడానికి పోలాల అమావాస్య ఎంతో దివ్యమైన రోజు. శ్రావణ మాసంలో బహుళపక్షంలో వచ్చే అమావాస్య తిథిని పోలాల అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. పోలాల అమావాస్య చాలా శక్తివంతమైన రోజు. పోలాల అమావాస్యకున్న ప్రాధాన్యత ఏంటంటే, పరమేశ్వరుడు అంధకాసురుడు అనే రాక్షసుడితో యుద్ధం చేస్తున్నప్పుడు నందీశ్వరుడు పరమేశ్వరుడికి సహాయం చేస్తాడు. ఆ యుద్ధంలో నందీశ్వరుడి సేవకి మెచ్చి పరమశివుడు పోలా అని బిరుదు ఇచ్చి సత్కరిస్తాడు. అలా సత్కరించిన రోజు శ్రావణమాసం బహుళపక్షం అమావాస్య. అందుకే దీనిని పోలాల అమావాస్య అంటారు. పోలాల అమావాస్య రోజు పరమేశ్వరుడు నందీశ్వరుడికి బిరుదు ఇచ్చిన రోజు. అందుకే పోలాల అమావాస్య రోజు ఎవరైనా సరే ఎద్దు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేయాలి. మీకు దగ్గరలో ఎద్దు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి ఎద్దు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చెయ్యండి. మీ కోరికలు ఏవి ఉన్నా సరే అవి అన్నీ తొందరలో ధర్మ మార్గంలో నెరవేరుతాయి. అలాగే జాతకంలో దోషాలు ఉన్నవారు జాతక దోషాలన్నీ పోవాలంటే, అదృష్టం కలిసి రావాలంటే పోలాల అమావాస్య రోజు ఎద్దుకు బెల్లం తినిపించండి. బెల్లంతో తయారు చేసిన పదార్థం ఏదైనా సరే పోలాల అమావాస్య రోజు ఎద్దుకు తినిపించాలి. అలా తినిపిస్తే జాతక దోషాలన్నీ పోయి తొందరగా అదృష్టం పడుతుంది. లేదా ఎద్దు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేయాలి. అలాగే ఎద్దుతో పాటు ఆవును పూజిస్తే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే పోలాల అమావాస్యకు ఇంకొక ప్రత్యేకత ఉంది. పోలా అంటే గ్రామదేవత అని అర్థం ఉంది. అందుకే శ్రావణమాసం అమావాస్య రోజు అంటే పోలాల అమావాస్య రోజు గ్రామదేవతల దర్శనం చేసుకోవాలి.
poleramma, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచమ్మ, ఇంకా చాలామంది గ్రామదేవతలు ఉంటారు. మీకు దగ్గరలో ఏ గ్రామదేవత ఉంటే ఆ గ్రామదేవత దగ్గరికి వెళ్ళండి. గ్రామదేవతకు పసుపు కలిపిన నీళ్లతో అభిషేకం చేయండి. గ్రామదేవతకు పసుపు వేపాకులు నీళ్ళల్లో కలిపి సమర్పించండి. లేదా గ్రామదేవతకు వేపాకులు సమర్పించండి. గ్రామదేవతలకు పెరుగన్నం నైవేద్యంగా పెట్టండి. ఇలా పెరుగన్నం నైవేద్యంగా పెట్టేటప్పుడు కేవలం అన్నంలో పెరుగు కలిపి పెట్టాలి. ఉప్పు మాత్రం వేయకూడదు. కేవలం అన్నంలో పెరుగు కలిపి గ్రామదేవతలకు నైవేద్యం పెట్టాలి. ఎవరైతే పోలాల అమావాస్య రోజు పసుపు నీళ్లు గ్రామదేవతలకు పోస్తారో, పసుపు వేపాకులు నీళ్ళల్లో పెట్టి గ్రామదేవతలకు సమర్పిస్తారో, లేదా వేపాకులతో గ్రామదేవతలను అలంకరిస్తారో, పెరుగన్నం నైవేద్యంగా పెడతారో వాళ్లకు గ్రామదేవతల అనుగ్రహం వలన సంవత్సరం వరకు నరదిష్టి, శత్రుబాధలు, ఎదుటి వాళ్ళ ఏడుపులు కూడా తొలగిపోతాయి. ఎవరైనా మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ప్రయోగాలు చేస్తున్నారు అని అనుమానం ఉన్నా కూడా పోలాల అమావాస్య రోజు గ్రామదేవతల దగ్గరికి వెళ్ళి ఈ విధులను పాటించండి. గ్రామదేవతలకు ప్రదక్షిణాలు చేయండి. గ్రామదేవతలకు పెట్టిన పెరుగన్నం నలుగురికి మరియు మీ ఇంట్లో వారికి పెట్టి మీరు తినండి. అప్పుడు మీ ఇంటి మీద కానీ మీ మీద కానీ చేసిన ప్రయోగాలను తిప్పికొట్టవచ్చు. అంతటి శక్తి పోలాల అమావాస్యకు ఉంది. అలాగే పోలాల అమావాస్య రోజు ఎవరైతే దర్భలు సేకరించి ఇంటికి తెచ్చుకుంటారో వారి దశ తిరిగి రాజయోగం పడుతుంది. మీకు దగ్గరలో దర్భలు ఉంటే ఈ పోలాల అమావాస్య రోజు వాటి దగ్గరికి వెళ్ళి దర్భలను సేకరించి మీ ఇంట్లో పెట్టుకోండి. అలా పోలాల అమావాస్య రోజు తెచ్చుకున్న దర్భలు సంవత్సరం పాటు ఉపయోగించుకోవచ్చు. ఆ దర్భలను నీళ్ళల్లో కలిపి ఆ నీటితో ఈ రోజు శివుడికి అభిషేకం చేసినా కూడా శివానుగ్రహం వలన అఖండ ధనలాభం కలుగుతుంది. ఈ పోలాల అమావాస్య రోజు దర్భలను ఇంటికి తెచ్చి మన పూజా మందిరంలో ఉంచాలి. తర్వాత ధూపదీప నైవేద్యాలను సమర్పించాలి. తర్వాత ఆ దర్భలను కట్టలుగా కట్టి మన ఇంటి ప్రధాన ద్వారానికి బయటి వైపు కట్టాలి. ఇలా ఈరోజు చేస్తే సంపద సిద్ధిస్తుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, మన ఇంట్లో ఉండే దోషాలు పోతాయి, ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దీంతో ఇంట్లో వారికి సమస్యలన్నీ తగ్గుతాయి.
అలాగే ధనం లభిస్తుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఏ వ్యాపారం చేసినా రాణిస్తారు. ఇంట్లో కుటుంబ సభ్యులకు ఆరోగ్యం కలుగుతుంది. ఎలాంటి మొండి వ్యాధులైనా తగ్గిపోతాయి. పోలాల అమావాస్య రోజు లక్ష్మీదేవి ఆలయాన్ని దర్శించినా లేదా మన ఇంట్లో లక్ష్మీదేవిని పూజించినా మీ ఇంట్లో విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ధనలాభం కలుగుతుంది. వ్రతాల మాసంగా ప్రసిద్ధి చెందిన శ్రావణ మాసంలోని వ్రతాలలో పోలాల అమావాస్య వ్రతం ఒకటి. దీనిని శ్రావణ మాసంలో బహుళపక్ష అమావాస్య నాడు ఆచరిస్తారు. శ్రావణ అమావాస్యకు పోలాల అమావాస్య అనే పేరు. ఈ వ్రతానికి పోలాంబ వ్రతం అని కూడా పేరు ఉంది. ఈ వ్రతాన్ని ఆచరించడం వలన పిల్లలకు అపమృత్యు భయం తొలగిపోయి ఆయురారోగ్యాలు వర్ధిల్లుతాయని చెప్పబడింది. ఈ వ్రతానికి సంబంధించిన ఆసక్తికరమైన కథ ఒకటి ఉంది. పోలాల అమావాస్య గొప్పతనం తెలిపే ఒక వ్రత కథ కూడా ఉంది. పూర్వం ఒక ఊరిలో ఏడుగురు అన్నదమ్ములు ఉండేవారు. వారికి పెళ్లిళ్ళయి భార్యలు కాపురానికి వచ్చారు. వారందరికీ సంతానం కలిగి పిల్లలతో సుఖంగా కాలం గడుపుతుంటారు. ఈ ఏడుగురిలో చివరి కోడలి పేరు పోలి. కొంతకాలానికి ఆ ఏడుగురు కోడళ్ళు పోలాల అమావాస్య నోము నోచుకోవాలని అనుకుంటారు. కానీ అదే రోజు పోలి చివరి బిడ్డ మరణించడంతో ఈ నోమును నోచుకోలేకపోతారు. ఈ విధంగా వారు ఆరు సంవత్సరాల నుండి నోము నోచుకునే ప్రయత్నం చేయడం, పోలి సంతానం మరణించడం జరుగుతుంది. ఇలా జరగడం వలన మిగిలిన తోటికోడళ్ళు పోలిని తిడుతూ ఉండేవారు. అదేవిధంగా ఏడవ సంవత్సరం కూడా వస్తుంది. అలానే ఈసారి కూడా నోము నోచుకోవాలని అనుకుంటారు. ఈసారి కూడా పోలి యొక్క ఏడవ సంతానం కూడా మరణించగా ఈ సంగతి తోటికోడళ్లకు చెప్పకుండా తన బిడ్డ శవాన్ని గదిలో పెట్టి తాళం వేసి వారితో కలిసి నోము నోచుకుంటుంది. వేడుక ముగిసిన వెంటనే ఇంటికి తిరిగి వచ్చి పోలి తన బిడ్డ శవాన్ని భుజాన వేసుకుని ఏడుస్తూ ఊరి చివర వరకు వెళ్ళి అక్కడ ఉన్న poleramma గుడి దగ్గర శవాన్ని ఉంచి ఏడవసాగింది. ఈ సంఘటన చూసిన poleramma తల్లి బాధపడి poleramma తల్లి మారువేషంలో వచ్చి పోలికి కొన్ని అక్షింతలను ఇస్తుంది. అక్షింతలను ఇచ్చి పోలికి ఇలా చెబుతుంది. ఓ పోలి, ఇంతకు ముందు మరణించిన బిడ్డలను పూడ్చిన చోట ఈ అక్షింతలను చల్లి వారి పేర్లతో పిలవమని చెప్పి వెళ్ళిపోతుంది. అలా పోలి అక్షింతలను చల్లి పిల్లలను పేర్లతో పిలవగానే పోలి పిల్లలంతా బ్రతికి వస్తారు. వారితో సంతోషంగా ఇంటికి వెళ్తుంది.
ఇంతటి పవిత్రమైన రోజు ఈ పోలాల అమావాస్య. ఎవరైతే ఈరోజు పోలాల అమావాస్య నోము నోచుకుంటారో అలాంటి వారికి సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. సంతానం ఉన్నవారికి ఆయురారోగ్యాలు కలిగి పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ఈరోజు ఈ వ్రతంలో కంద మొక్కను, కందగడ్డను పూజలో ఉంచి పూజించి వ్రతం ఆచరిస్తారు. poleramma అమ్మవారు గ్రామదేవత. దాదాపు ప్రతి ఊరి పొలిమేరలో అమ్మవారు కొలువుతీరి పూజలను అందుకుంటూ ఉంటుంది. అటువంటి దేవతను పూజిస్తూ చేసే వ్రతమే ఇది. పోలాల అమావాస్య ఎంతో శక్తివంతమైన రోజు. మన ఇంట్లోని చెడును తీసేసుకునే రోజు. ప్రతి అమావాస్యకు మనింట్లోని చెడును ఇంట్లోని పెద్దవాళ్ళు చిన్న చిన్న పరిహారాలు పాటించి ఆ చెడును మొత్తం తీసేసుకునేవారు. కానీ అన్ని అమావాస్యల కంటే ఈ పోలాల అమావాస్య అత్యంత శక్తివంతమైనది. ఈ రోజు చేసే ఏ పరిహారమైనా వంద శాతం తప్పకుండా నెరవేరుతుంది. ఈరోజు మన ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ పోవడానికి ఈ చిన్న పరిహారం చేస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది. మన ఇంట్లో చెడు శక్తులు ఉంటే భార్యాభర్తల మధ్య గొడవలు, ఇంట్లోని వాళ్ళు ఏ పనులు చేసినా కలిసి రాకపోవడం, మానసిక సమస్యలు వస్తాయి. అంతేకాదు, ఉద్యోగం రావడంలో ఇబ్బందులు, ఉద్యోగంలో చికాకులు, ఇలా అనేక సమస్యలు ఎదురవుతాయి. ఇంట్లోని చెడు శక్తులు తొలగించుకోవాలి అంటే ఈ అద్భుత పోలాల అమావాస్య రోజు రాత్రి మీరు ఒక పెద్ద గిన్నెలో నీళ్లు పోసి అందులో చిటికెడు పసుపు వేసి బాగా కలపాలి. ఇక ఒక వేపమండను తీసుకుని వచ్చి ఆ నీటిలో ముంచి ఇల్లంతా చల్లాలి. ఇలా ఇంట్లో మూల మూలల్లో చల్లాలి. ఇలా ఈ అద్భుత పోలాల అమావాస్య రోజు చల్లితే మూల మూలన ఉన్న చెడు శక్తులన్నీ పోయి మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అద్భుత శక్తులు మీ ఇంటిని రక్షిస్తాయి. అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. ఇంట్లో ఉన్న చికాకులన్నీ పోయి అందరూ సంతోషంగా ఉంటారు.